Welcome to N nine T V Telugu news. Chandrababu నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు సంతృప్తికరంగా ధాన్యం అమ్ముకోగలుగుతున్నారు. గత ఐదేళ్లు సీఎంఆర్కి ధాన్యం అమ్మిన రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. మద్దతు ధర లభించకపోవడం ఒక ఎత్తైతే ధాన్యం అమ్మిన తర్వాత రైతులకు సొమ్ములు ఇప్పటికీ ఎప్పటికొస్తాయో తెలియని పరిస్థితి ఉండేది. నేడు సీఎంఆర్కి అమ్మిన ఇరవై నాలుగు గంటల్లోపునే రైతుల అకౌంట్లలోకి నేరుగా డబ్బులు పడుతున్నాయని రైతులు హర్షం వ్యక్తం చేయడం జరుగుతోంది. నాడు ప్రతిపక్షంలో ఉండగా ఏదైతే రైతులు ఎదుర్కొంటున్న సమస్యను తెలుగుదేశం పార్టీ లేవనెత్తిందో ఆ సమస్యని నేడు అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరించడం జరిగిందని పేర్కొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రైతులు చాలా సంతృప్తిగా ఇవాళ ధాన్యం అమ్ముకునే పరిస్థితి వచ్చింది. గత ఐదు సంవత్సరాలుగా సీఎంఆర్కి ఎవరైతే ధాన్యం అమ్ముకున్నారో ఆ రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ధాన్యం మద్దతు ధర కొనకపోవడం ఒక్క ఇబ్బంది అయితే, సీఎంఆర్కి ప్రభుత్వానికి ధాన్యం అమ్మిన తర్వాత ఏ రోజుకి డబ్బు వస్తుందో, ఎన్ని నెలలకు డబ్బు వస్తుందో, సంవత్సరానికి వస్తుందో తెలియని పరిస్థితుల్లో రైతులు కొట్టుమిట్టాడిన పరిస్థితిని చూసాం. ఇవాళ ధాన్యం సీఎంఆర్కి అమ్మిన ఇరవై నాలుగు గంటల గడవక ముందే ఇవాళ నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బు పడడం జరుగుతుంది. ముఖ్యంగా ఈయన కౌలు రైతు, కౌలు రైతు కూడా పద్మావతి గారు కౌలు రైతు అకౌంట్లో కౌలు రైతుకే నేరుగా డబ్బు పడిన సంగతిని ఈ సందర్భంగా ప్రజానీకం అందరూ గుర్తించాలి. ఏదైతే ఆ రోజు సమస్యను లేవనెత్తామో రైతులకు సంబంధించి ధాన్యం కొనుగోలులో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఏదైతే సమస్యను ఆ రోజు రైతుల తరఫున తెలుగుదేశం పార్టీ లేవనెత్తిందో వచ్చిన వెంటనే ఆ సమస్య పరిష్కారం చేయడం జరిగింది. ముఖ్యంగా నీటి సరఫరాలో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే వచ్చి రాగానే ప్రభుత్వం వచ్చి రాగానే తూడు తొలగించి రైతులకు సక్రమంగా సాగునీరు అందేలా చర్యలు తీసుకోవడం, అదేవిధంగా మరొక పక్క నీటిపారుదల శాఖ ఒక పద్ధతి ప్రకారం నీటి సరఫరా చేయడం, ఇవాళ మరో పక్క భగవంతుడు కలిసి వచ్చి వాతావరణం కలిసి వచ్చి రైతులు అన్ని విధాలుగా పంట ఇంటికి తెచ్చుకునే విషయం, మరో పక్క రైస్ మిల్లర్స్ని రైతాంగాన్ని కోఆర్డినేట్ చేస్తూ ప్రభుత్వం సత్వర చర్యలు తీసుకోవడం, దీనివల్ల ఇవాళ రైతులు చాలా సంతృప్తికరంగా ఉన్నారు. ముఖ్యంగా కొన్ని సమస్యల్ని ఇప్పటికి కూడా రైతులు ఇక్కడ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఏదైతే పెదపూడి మండలం రైతాంగం ఉన్నారో ఈ రైతాంగం అంతా తూర్పుగోదావరి జిల్లా కూడా మేము అమ్ముకునే వెసులుబాటు వస్తే మాకు రేపు రాబోయే ఖరీఫ్కి సంబంధించి రబీకి సంబంధించి మరి వెసులుబాటు ఉంటుందనేది నా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పటికే నేను ఆ విషయాన్ని ఖరీఫ్లోనే నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి, అదేవిధంగా సివిల్ సప్లైస్ ఎండీ గారి దృష్టికి, కమిషనర్ దృష్టికి, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తప్పనిసరిగా రేపు రబీలో ఆ విషయం పైన దృష్టి సారించి రైతులకు వెసులుబాటు ఉండేలాగా చర్యలు తీసుకోవడంతో పాటు మరి గోని సంచుల సరఫరాలో కొన్ని ఇబ్బందులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇవి తప్పనిసరిగా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాటిని కూడా సరిచేసి రేపు రబీలో కొనుగోలు సమయానికి మిగిలిన ఏ అయితే విషయాలు ఇబ్బందికరమైన విషయాలు ఉన్నాయో అన్నింటినీ సరిచేసి తప్పనిసరిగా రైతులకు మరింత మెరుగైన సౌకర్యం అందే విధంగా చర్యలు తీసుకుంటాం. రైతులకు అన్ని విధాలుగా సౌకర్యంగా ఉండేలాగా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మరొక్క మారు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.
మూడు కేజీలు ఎడుతున్నాం ఈ సంచులకి, మరి పెట్టమంటున్నారు.
ఇంకా కొంచెం పంటలు బాగున్నా పంటలు బాగున్నా మూలన రైతు బాధపడతలేదు కానీ సార్, తొలకరి విషయం అయితే ఎప్పుడు రైతు బాధపడేవాడు సార్.
రేట్ అయితే బాగుందయ్యా, ఎప్పుడు లేని రేట్ ఉంది.
ఈ సంవత్సరం మాత్రం చాలా ఎక్సలెంట్ సార్.
రేటు బాగుందండి.
దాని వాతావరణం
దోగ రోడిపోద్దని
వాతావరణం
అంటే దోకరు ఎలా పోద్దని అంటున్నాం.
కాదు సార్, లాస్ట్ వాటర్ కూడా బాగా చాలా బాగా వదిలేరు సార్.
కొంచెం ఉండే దోకరు ఓడిపోద్ది.
రావడం వాటర్ రావడం, మనం అనుకున్న టైంలో మనకి కట్టేయడం, తర్వాత మళ్ళీ కావాల్సిన లూజ్ వాటర్ అవడం అంతా అనుకూలంగానే జరిగింది సార్ మొత్తం అంతా.
ఐదు నిమిషాలు పోనీ దోకరు ఓడిపోద్దని. అంటే లాస్ట్ ఖరీఫ్కి ఇప్పటికి రెండు వందల యాభై రూపాయలు డిఫరెన్స్ ఉందండి గవర్నమెంట్ వాళ్ళు.
ఈ రోజు పెద్ద అంటే మా మట్టి ఇంట్లో రైతులు బాగా వ్యవసాయం మేము చేస్తాం మేము చేస్తామని ఆశపడి వస్తున్నారు సార్.
ఇడికి ఏడికి పంటలు తేడాండి మరి రేటు ఉంది కానీ
అదే అండి, అదే
రెండు పంటలకి లేని చిత్తు ఒక పంటకి ఇస్తామని వస్తున్నారు సార్. అంత అందంగా ఉంది సార్ నిజంగా. అంటే వాళ్ళ ఒక రూపాయి లాభ పడితేనే మిగిలిన చేస్తారు సార్.
ఎంత రెండు పంటలు చెప్తూ పంటకి ఇస్తాను వస్తాను బాగా ఆయన దగ్గర.
కొంచెం ఆనందంగా ఉన్న మూలంగా.
కానండి బాబు, కానండి.
ఎన్ని వాళ్ళు మనకే రే ఎన్ని వాళ్ళరా నర్సనా నర్సనా ఎన్ని వాళ్ళ? ఇది ఒక ఐదు.
సీఎంఆర్ కొట్టి సీఎంఆర్ కొట్టించాలంటే భయం వేసేదండి. ఆ పెట్టుబడికి తర్వాత నెక్స్ట్ పంటకి పెట్టుబడికి ఆ నెక్స్ట్ పంటకి
కొంచెం కొంచెం వెనక్కి
దా రే నర్సనా కొట్టు మన గొడవ
పెట్టుబడికి అంతే లేదని భయం వేసేది.
ఒక నిమిషం ఒకసారి
అలా మాట్లాడుకున్నా అలా వెళ్ళిపోతున్నా కొడుకో ఇది కొట్టు మన గొడవ కానీ.
ఫస్ట్ పెట్టుబడికి అంతే లేదని భయం వేసేదండి. ఆ సార్ సాహుకారు తీసుకొచ్చి సీఎంఆర్ సీఎంఆర్ తీసినా ఇది రెండు నెలలకు మూడు నెలలకు గడువు.
కొట్టేటాడు దోకరు వెళ్ళిపోద్ది.
ఇప్పుడు గత ప్రభుత్వం కూడా చాలా బాగుందండి. గత ప్రభుత్వం మీద రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా ఉందండి.
గట్టిగా కొంటున్నారా, రేట్ ఏమైనా ఎక్స్ట్రా పెట్టుకుంటున్నారా?
ఇప్పుడు పదహారు వందల ఎనభై రూపాయలకి మామూలుగా సావుకారు కొంటున్నారండి.
దోకరు పోద్దని.
అదే సీఎంఆర్ తీసుకుంటే పదిహేడు వందల పది రూపాయలు.
ఇప్పుడు ఈ రైతు భరోసా కేంద్రాల్లో ఏమన్నా డబ్బులు ఇమ్మని
ఏం లేదు
ఏదో ఒక చోట వచ్చింది నియోజకవర్గంలో.
లేదండి, అలాంటిది ఏం లేదు. పెద్దడి గ్రామంలో నేను కౌలు రైతునండి. కౌలు కోట ద్వారా అమ్ముకున్నానండి నేను.
ఓకే, వెరీ గుడ్.
పదిహేడు వందల పాతి రూపాయలు పడ్డాయండి.
రైతులు ఈ సీజన్ చాలా హ్యాపీగా ఉన్నారు.
చాలా హ్యాపీగా ఉన్నారండి. పోయిన పోయిన ఇదే టైంలో
పంటలు కూడా బాగున్నాయి.
రేటు బాగుంది,
దిగు దిగుబడి ఎలా ఉందండి? దిగుబడి ఎలా ఉంది?
దిగుబడి బాగా ముప్పై ఐదు ముప్పై ఎనిమిది అలాగే అవుతున్నాయండి.
తేమ తేమదేమన్నా ఇబ్బంది పెడుతున్నారా అధికారులు?
పొలాలు లేదా నాలుగు మీద నాలుగు ఫ్యాన్ వస్తే పైన ఆడించింది.
రైతులు కూడా బాగా వాతావరణం అనుకూలంగా
కలపలేదండి.
కాదు కాదు, ఎక్కడ మార్చారు.
అది మార్చారండి, అది
కలపలేదండి, కలపమని అడిగాను నేను.
నూట అరవై తోటి ఉండిపోతే ఉండిపోతే మరి ఏం చేద్దాం?
సంచి బాగోలేదు.
అంటే ఇల్లు మిల్లులకే పంపాలని మొత్తం మీద, అంటే ఎక్కువ మంచి మిల్లులన్నీ ఆ జిల్లాలో ఉన్నాయండి.
సంచి లేదు.
ఇదిగోండి గంగాధర్ గారు, మన రైస్ మిల్లర్స్ రైతులకు ఉపయోగం లేదండి అని వచ్చారు మన దగ్గరికి. రైతులందరూ అటు వెళ్తేనే బాగుంటుంది.
రైతులు పెద్ద మిల్లులన్నీ కూడా
అవును సార్, అటే ఉన్నాయండి రైస్ మిల్లు.
మీరు ఎదరగరండి.
మనకైతే బీజీ చాలా తక్కువ అండి.
ఏంటి
అంటే ఇందులో రెండు ఉన్నాయి సార్. తొలకరికి అయితే మనకు పెదపూడి వరకు రా ఉంది సార్. అదే దాల్వాకి అయితే అండి అసలు పెదపూడి కలకలూరు దేనికి సరిపోవు సార్. బాయిల్డ్ పని చేయవు కదండి అసలు.
బాయిల్ మిల్లులు ఏం లేవు కదండి.
బీజీ అయితే ఇంకా ప్రాబ్లం అయిపోతుంది దాల్వాకి.
ఇప్పుడు అది సరి చేసుకుంటే నెక్స్ట్ దాల్వా కన్నా
అదొకసారి ఈ రెండు గ్రామాలు ఇచ్చారు. అన్ని గ్రామాల నుంచి నాకు రిప్రజెంటేషన్ తయారు చేయించండి.
ఆ, ఇస్తాం సార్.
అప్పుడు కూడా అన్ని గ్రామాల నుంచి చేయించండి అన్నారు.
అవును సార్, అవును.
ఓన్లీ గ్రామం నుంచి చేయించి వదిలేశారు.
లేదు సార్, మనకి మన ఈ డిస్ట్రిక్ట్ లో జరుగుతుంది
మనం
నెక్స్ట్ బొండాల ఇబ్బంది అవుతుంది.
అనుకూలంగా
ఐదు సంవత్సరాలు కూడా ఇది అందులో కలిపితేనే బాగుంటుందని డిమాండ్ చేసాం. అందుకోసం నేను ఆ డిమాండ్ పెట్టాను. పెడితే మళ్ళీ వీళ్ళు వచ్చి కాదు కాదన్నారు. లేదులేండి, కల్పిద్దాం, కల్పిస్తేనే కన్వీనియంట్.
తొలకరి అయితే కొంటారు కానండి, దా దావాకు మళ్ళీ ఇబ్బంది.
సంచి మంచిది పంపమనండి.
ఇదిగోండి ఇదిగోండి, డబల్ వేస్తున్నామండి, డబల్.
సంచి అసలు బాగుంటలేదు. ఇదిగోండి
సౌకారికైనా కానీ
సంచి అస్సలు బాగుంటలేదు,
సంచి మీ వెనకాల చూడండి. సంచి
అదే అదే కంప్లైంట్లు అన్నీ చెప్తే అన్నీ
సంచి అసలు బాగోలేదండి.
సంచి అస్సలు బాగుంటలేదండి బాబు.
మేనే
ఇంకో వెనకాల చూడండి సంచి, అదిగో తుక్కు.
అంటే దీనివల్ల మిల్లర్కి వచ్చి నష్టం లేదు సార్, నష్టపోయేదల్లా రైతు నష్టపోతున్నాడు సార్.
రైతే అండి.
రైతండి పోయిందండి.
అంటే రైతు ఏ విధంగా నష్టపోతున్నాడు అంటే ఎలాగ ధాన్యం ఎలాగ ధాన్యం బొరబడిపోతాయి అని చెప్పేసి రెండు వందలు మూడు వందలు గ్రాములు ఎక్స్ట్రా పెడుతున్నారు సార్.
సంచికి కేజీ వేస్తున్నారండి.
అదొకటి రైతుకు లాస్ అండి.
సంచి కేజీ.
సావుకారుకేమో బయట కారిపోయింది అనుకోండి, వేబ్రిడ్జ్ చేసుకున్న తర్వాత సావుకారికి లిస్ట్ ఇచ్చేస్తున్నాడు అండి, నలభై కేజీలు లాస్, వంద కేజీలు. అది ఎవరి మీద అండి? మళ్ళీ రైతు మీద పడుతుంది సార్.
రైతు మీద పడుతుంది.
ఆ విధంగా
ఇదిగోండి ఇంకో సిల్లు ఉంటే రైతులు ఇదిగోండి డబల్ ఎత్తు రెండు కేజీలు వేస్తున్నామండి.
ఇదిగోండి డబుల్ ఎట్టు సంచి. ఇదిగోండి ఇదిగోండి ఇదిగో రెండు సంచులు రెండు కేజీలు వేస్తున్నాను మళ్ళీ.
రైతే పోతున్నాడండి ఇక్కడ.
బరువు పడిపోతుంది.
రియల్కి కూడా.
రెండు కేజీలు వేస్తున్నాను మళ్ళీ దాన్ని.
రైతుకే లాస్ అండి ఇది.